రాజకీయ కక్షలతో gram panchayath workers తొలగింపులు వెంటనే ఇవ్వాలే, పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలే, ఇవ్వాలే పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వాలే, ఇవ్వాలే పెండింగ్ లో ఉన్న వేతనాలు.
విడుదల చేయాలని, ఇతర పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈరోజు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అన్ని ఎంపీడీఓ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మాడుగులపల్లి మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీసు ధర్నాకు హాజరైనటువంటి కార్మిక సోదరి సోదరులందరికీ సిఐటియు జిల్లా కమిటీ పక్షాన, నల్గొండ మన యూనియన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరి సోదరుమల్లారా, గత నెల ఇరవై రెండో తారీఖున తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కొత్త సర్పంచులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సర్పంచులు ఏం చేయాలి? ఫస్ట్ ఈ గ్రామంలో మోరీల సమస్య ఉందా, రోడ్ల సమస్య ఉందా, ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయి, లేదంటే మా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఏ రకమైన జీతాలు వస్తున్నాయి, వాళ్ళ సమస్యలు ఏంటి, ఇవి పరిష్కారం చేయాలి. కానీ దురదృష్టం ఏంటంటే నల్గొండ జిల్లాలో ఎనిమిది వందల అరవై తొమ్మిది పంచాయతీలు ఉన్నాయి, ముప్పై మూడు మండలాలు ఉన్నాయి. మొత్తం నల్గొండ జిల్లాలో మల్టీపర్పస్ వర్కర్గా విధులు నిర్వహిస్తున్న వాళ్ళు మూడు వేల రెండు వందల ఇరవై మూడు మంది ఉన్నారు. కానీ మొట్టమొదటిగా ఈ తొలగింపులు, వేధింపులు, రాజకీయ కక్ష సాధింపులు జరుగుతున్నటువంటి సంఘటన ఏడ జరిగిందంటే మన మాడుగులపల్లి మండలంలోనే జరిగింది. ఇది చాలా దురదృష్టకరం, అన్యాయం. దీనికి వ్యతిరేకంగా మనందరం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది, పోరాడాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నా. ఈరోజు తొలగించినటువంటి కార్మికుల్ని పనిలోకి తీసుకోమనండి, అన్యాయంగా తీసేశారని చెప్పి ఎంపీడీఓ దగ్గరికి వస్తే, ఎంపీఓ దగ్గరికి వస్తే మాకేం సంబంధం లేదు, వాళ్ళ మీరు పంచాయతీ కార్యదర్శులను అడగమని చెప్తారు. కార్యదర్శులను అడిగితే మాకేం సంబంధం లేదు, మీరు సర్పంచ్ గారే, మాకేం సంబంధం లేదని చెప్తారు. మరి ఈ ఆఫీసర్లంతా నేను అడగదలుచుకున్న సిఐటియు జిల్లా అధ్యక్షుడిగా, మీరు గుడ్డు గుర్రం పళ్ళు తోమడానికి ఉన్నారా, లేదా ఆఫీసర్లుగా ఈ రూల్స్ ఎట్లున్నాయో ఆ రూల్స్ను అమలు చేయడానికి ఉన్నారా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా. నిజంగా మీకు పెన్ పవర్ ఉంటే మీరు చదువుకొని ఉద్యోగాలకు వస్తే ఈరోజు నీ కింద ఉన్నటువంటి సిబ్బందిని అన్యాయంగా అక్రమంగా తొలగించొద్దు. తొలగించడానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. అది కాకుండా ఇర్రెగ్యులర్గా తొలగిస్తే ఇది అన్యాయం, తొలగించొద్దు, మేము ఒప్పుకోమని చెప్పాలి. పంచాయతీ కార్యదర్శి, ఎంపీఓ, ఎంపీడీఓ ఎట్లా తొలగిస్తారని చెప్పి సర్పంచులు ప్రశ్నించాలి. కానీ మాకు సంబంధం లేదని చెప్పి చెప్తే వాళ్ళకు లాలూచిపడో, వాళ్ళ అధికారానికి భయపడో మీరు తప్పులు చేస్తే మీరు కూడా చర్యలకు గురవుతారు అనేటువంటిది మేము ఈ సందర్భంగా ఎంపీఓ, ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శులకు చెప్పదలుచుకున్నాం. ఏ పంచాయతీ కార్మికుడు ఇవాళ ఎంపీడీఓ ఇవాళ ఉండొచ్చు, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోవచ్చు. ఎంపీఓ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉండి పోవచ్చు. కార్యదర్శి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉండి పోవచ్చు. సర్పంచ్ ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, పోవచ్చు. కానీ ఒక gram panchayath కార్మికుడు రెండు వందలు వంద యాభై అసలు జీతమే లేని కాలం నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఆ పంచాయతీ కార్మికులుగా ఆ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళను నీకు ఓటేయలేదని, నీకు సహకరించలేదని, వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఇతర రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి నాకు అవసరం లేదు అని అంటే ఇది ఎక్కడి న్యాయం అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఎంపీడీఓ కుటుంబ సభ్యులు అక్కడ రాజకీయాల్లో పాల్గొంటలేరా? పంచాయతీ కార్యదర్శి కుటుంబ సభ్యులు ఆ ఊర్లో రాజకీయాలు చేయడం లేదా? అట్లంటే వీళ్ళని కూడా తీసేయాలి తప్ప మా పంచాయతీ కార్యదర్శులను అట్లా తీసేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. అందుకనే ఏమంటారు ఈరోజు పంచాయతీ కార్యదర్శులు అయినా ఎంపీడీఓ ఎంపీడీఓ జీతాలు ఇవ్వమంటే మాకు సంబంధం లేదు, లేదంటే మాకు బీమా కట్టమంటే మాకు సంబంధం లేదు, లేదంటే మా సమస్యలు పరిష్కారం చేయమంటే మాకు సంబంధం లేదు. మరి ఏం సంబంధం ఉంటుంది? నువ్వు ఏడ ఉన్నా, నువ్వు ఎక్కడున్నా ఫోన్ చేస్తే వెంటనే ఫోటో పెట్టాలి, వెంటనే గాడికి పోయి రావాలంటే పోయి రావాలి, నల్ల తిప్పమంటే తిప్పాలి, ఈ పనికి పోమంటే పోవాలి. అంటే మీకు గొడ్డు చాకిరిగా పని చేయించడానికి, ఎట్టి చాకిరి చేయించుకోవడానికి కార్మికులు ఉంటారు తప్ప వాళ్ళ సమస్యలు వాళ్ళ బాధలు మీకు పట్టవా అని చెప్పి సందర్భంగా ఈరోజు మేము ఈ పంచాయతీ కార్యదర్శుల్ని అధికారిని అడగదలుచుకున్నాం. అందుకనే ఈ రోజు ఈ ధర్నా చేస్తున్నామంటే ఏదో ఇక్కడ ధర్నా చేసి నాలుగు నినాదాలు చేసి ఉపన్యాసాలు చెప్పిపోవడం కాదు. అవసరమైతే నల్గొండ జిల్లా వ్యాప్తంగా మూడు వేల మంది కార్మికులు సమీకరిస్తాం. రేపు ఇరవై ఏడో తారీఖు కలెక్టరేట్ ధర్నా చేస్తా ఉన్నాం. అప్పటికి కూడా స్పందించకపోతే నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి మూడు వేల మంది కార్మికులు పనులు బంద్ చేస్తారు. అది ఏ ఎట్లా తీసేస్తారో, ఎట్లా కార్మికుల సమస్యలు పరిష్కరించారో మేము తేల్చుకుంటామని చెప్పి సందర్భంగా అధికారులకు మేము చెప్పదలుచుకున్నాం. ఏ gram panchayath కార్మికుడు అంటే అనాథ, దళితుడు, పేదవాడు, చదువు రానివాడు, ఊరికొక్కరో ఇద్దరో ఉంటారు, వీళ్ళని ఏం చేయలేమని చెప్పి మీరు అనుకుంటే అది పొరపాటు. పెద్ద పెద్ద మహానాయకుల్నే దించి జీతాలు పెంచుకొని హక్కులు సాధించుకున్నటువంటి చరిత్ర తెలంగాణ gram panchayath workers union సిఐటికి ఉంది. మీరు ఒకసారి చరిత్ర తెలుసుకోమని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా మేము అడుగుతున్నాం, మేము సౌమ్యంగానే అడుగుతున్నాం, శాంతియుతంగా అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు అడగట్లే. ఎంపీడీఓ గారు జీతం సగం ఇవ్వమని అడగట్లే, ఎంపీఓ గారు జీతం సగం ఇవ్వమని చెప్పట్లే, పంచాయతీ కార్యదర్శి జీతం ఇవ్వమనట్లే, సర్పంచ్ గారు రేపు బిల్లులు రాసుకొని తీసుకునే లంచాలలో మాకు వాటా ఇవ్వమని అడగట్లే. ఏమడుగుతున్నాం మేము? అయ్యా మమ్మల్ని గౌరవంగా పని చేయించండి, మా డ్యూటీ టైంలోనే మాకు చేయించండి, మా సమస్యలు ఏమైనా వస్తే పరిష్కరించమని అని చెప్పి అడిగితే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదంటే ఎవరికి సంబంధం ఉంటుంది? పనికి చెప్పేది నీకు సంబంధం ఉంటుంది, తీసేస్తే సంబంధం ఉండదు, జీతం రాకపోతే సంబంధం ఉండదు. ఇది అన్యాయం, ఇది మార్చుకోవాలి అధికారుల పద్ధతి అని చెప్పి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.
అదే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మన నాగరాజు చెప్పినట్టు కేసీఆర్ వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అక్టోబర్ నెలలో జీవో నెంబర్ ఫిఫ్టీ వన్ వచ్చింది. జీవో నెంబర్ ఫిఫ్టీ వన్ ప్రకారం గ్రామ పంచాయతీలో ఐదు వందల జనాభాకు ఒక కార్మికుడు ఉండాలి. ఐదు వందలే కాదు, ఐదు వందల జనాభా ఉన్న ఇద్దరు ఉండాలి. వెయ్యి లోపు ఎంతమంది ఉన్నా ఇద్దరు ఉండాలి. వెయ్యి పైన ఉంటే పన్నెండు వందల యాభై ఒకటి ఉన్నా ఒక కార్మికుడు ఉండాలి. ఈ జనాభా లెక్కలు కూడా ఎప్పటి రెండు వేల పదకొండు సెన్సెక్స్ మాత్రం తీసుకొని ఈరోజు కార్మికులు మల్టీపర్పస్ వర్కర్గా పెట్టుకురు. ఈ రోజు లెక్కలు తీస్తే ఒక్కొక్క పంచాయతీలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు పెరగడానికి అవకాశం ఉంది. అయినా మేము ఈరోజు అది అడగట్లే. ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ వర్కర్ ఎవరిని కూడా తీసేయొద్దని చెప్పి మేము అడుగుతున్నాం. నిన్న మొన్ననే మేము డిపిఓ గారిని కలిసాం, కలెక్టర్ని కలిసాం. డిపిఓ గారు ఒక్కరే చెప్పారు, ఆన్లైన్లో ఉన్నటువంటి ఏ ఒక్క కార్మికుని కూడా తీయడానికి వీళ్ళకి అధికారం లేదు సర్పంచ్లకు. ఎప్పుడు తీయాలి ఒక కార్మికుని, ఎప్పుడు తొలగించాలి? ఒక కార్మికుడు నిజంగా విధుల్లో ఇర్రెగ్యులర్గా ఉంటే, ఆయన పని చేయకపోతే, ఆయన ఏమన్నా అసలు పంచాయతీకి రాకపోతే ఆయనకు నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్కి సమాధానం తీసుకోవాలి. ఫస్ట్ నోటీస్ సమాధానం ఇవ్వాలి, సెకండ్ నోటీస్ ఇవ్వాలి, సెకండ్ నోటీస్కి సమాధానం ఇవ్వాలి, మూడో నోటీస్ ఇవ్వాలి. మూడో నోటీస్కి కూడా వచ్చిన తర్వాత నువ్వు తీర్మానం చేసి నువ్వు డిపిఓకు డిఎల్పిఓకు ఫార్వర్డ్ చేయాలి లెటర్. ఈయన ఈ కార్మికుడు మల్టీపర్పస్ వర్కర్ నీకు మాకు పనిలో సరిగా లేడు కాబట్టి ఈయన ఎందుకు తొలగి తొలగించడానికి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయనకు లెటర్ పెట్టాలి. ఇవన్నీ ఏం లేకుండా పంచాయతీలకు పాలక వర్గాలకు తీర్మానం ఉంది కాబట్టి ఏది పడితే అదే తీర్మానం చేస్తుంటే చెల్తదంటే చెల్లదు. అవసరమైతే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరినీ ఇదే మండలానికి తీసుకొస్తాం, గజలాపురం తీసుకొస్తాం, కలివెలపాలెం తీసుకొస్తాం, అవసరమైతే పాములపాడు తీసుకొస్తాం తప్ప ఒక్క కార్మికుని కూడా తీసేస్తే ఒప్పుకోము అని చెప్పి ఈరోజు సిఐటి సందర్భంగా ఈ ధర్నా సందర్భంగా సిఐటి చెప్పదలుచుకున్నాం. అందుకనే అందుకనే ఈరోజు ఎంపీఓ గారు రెండు లెటర్ ఇస్తాం, ఎంపీఓ గారు లెటర్ ఇస్తాం. ఈ లెటర్తో పాటే సమ్మెకు కూడా నోటీస్ ఉన్నట్టే లెక్క తీసుకోవాలి. అవసరమైతే మండలంలో ఉన్నటువంటి ఎన్ని పంచాయతీలు ఉన్నా ఎంతమంది కార్మికులు ఉన్నారో అందరూ పని బంద్ పెడతారు. అప్పుడు సర్పంచుల సంగతి, ఆఫీసర్ల సంగతి తేలుతుంది అనేటువంటిది మేము మేము చెప్పదలుచుకున్నాం. అదే కాదు, కార్మికులకి ఐడి కార్డు ఏమంటే ఇయ్యరు, జనసేపి మన పోస్టల్ బీమా కట్టమని చెప్పి సర్కిల్ అని ఉంటే అమలు చేయరు, ఎనిమిది గంటల పనిని అమలు చేయమంటే చేయరు, యూనిఫామ్ ఇవ్వాలి, సబ్బులు ఇవ్వాలి, చెప్పులు ఇవ్వాలి, నూనెలు ఇవ్వాలి, కార్మికులకు ఏమి ఇయ్యరు, వాటర్ మెన్లకు టార్చ్ లైట్ ఇవ్వాలి, సైకిల్ ఇవ్వాలి, ఇవన్నీ ఏమి పట్టవు. కానీ ఈరోజు తీసేయడానికి మాత్రం ఈజీగా మీ చేతిలో కలం ఉందని, మాకు తీర్మానం ఉందని, మా అధికారి అధికారం ఉందని చెప్తే ఒప్పుకోవడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి సందర్భంగా ఈరోజు ధర్నా సందర్భంగా అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. అందుకనే సోదరులారా, మీరు కూడా భయపడగాకండి, ధైర్యంగా ఉండండి, ఐక్యంగా ఉండండి. మనందరికీ దళిత సంఘాల మద్దతు ఉంది, మాలమహానాడు, మాదిగ దండ మాదిగ దండోరా, డివైఎఫ్ఐ లేదా సిపిఎం, సిపిఐ, ఏ రాజకీయ టిఆర్ఎస్, ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇచ్చినా తీసుకుందాం. మనకు రాజకీయాలతో సంబంధం లేదు. మనం కార్మికుడిగా గ్రామ పంచాయతీల్లో ఈరోజు చెత్త ఎత్తుతున్నాం, మోరి తీస్తున్నాం, కుక్క చచ్చినా పంది చచ్చినా ఆఖరికి ఎవడైనా పంచాయతీ ముందర కక్కుకొని ఏరుకొని తంతే అది కూడా తీసేసేటువంటి పని ఈరోజు gram panchayath కార్మికుడు చేస్తున్నారు. మేము అంటున్నాం ఎంపీఓ, ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శిని మేమందరం మా సందాలు వేసుకొని లక్ష రూపాయలు జీతం ఇస్తాం నెలకు, ఒక్క నెల నువ్వు పని చేయగలుగుతావా ఈ పని చెప్పి సందర్భంగా అంటే ఇంత పని చేస్తున్న మమ్మల్ని గౌరవంగా చూడకుండా, మర్యాదగా చూడకుండా, మా సమస్యలు పరిష్కారం చేయకుండా మేము ఓపికతో ఉంటే ఆఖరికి మా పొట్టల్ని కొట్టాలని చూస్తే మేము ఊరుకోము, ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా ఈ అధికారులను మేము హెచ్చరిస్తా ఉన్నాం. అందుకనే సోదరులారా, మీరంతా ధైర్యంగా ఉండండి, ఐక్యంగా ఉండండి. సిఐటియుగా మేము అండగా ఉన్నాం. మళ్ళొకసారి కలెక్టర్ని కలుస్తాం. ఈ మధ్య ఆల్రెడీ సర్క్యులర్ ఉంది మనకు, ఎక్కడైనా ఒక పంచాయతీ